హలో అండి అందరికీ. నేను ఫస్ట్ ఇది రిక్వెస్ట్ చేస్తున్నాను, అంటే ఈ వీడియోకి లైక్స్ రాకపోయినా పర్లేదు, కానీ దయచేసి ఈ వీడియోని మాత్రం షేర్ చేయండి, దయచేసి షేర్ చేయండి. నేను మీకు వాళ్ళ నెంబరు, వాళ్ళకి మేము పెట్టిన మెసేజ్, మీరు వాళ్ళ నెంబర్ పెడతాను. మీరు ఎవరెవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ వాళ్ళకి ఫోన్ చేయండి. విషయం చెప్పకుండా ఇలా చెప్తున్నానని అనుకోకండి. నాకు వచ్చే కోపం, బాధ నేను ఎవరితో చెప్పుకోవాలో నాకు అర్థం కాలేదు. ఈరోజు ఇప్పుడే తెలిసింది, ఈరోజే కాదు ఇప్పుడే తెలిసింది నాకు ఒక విషయం. ఈ టైంకి నేను వీడియో పెడుతున్నానంటే మీకే అర్థం అవ్వాలి. ఈ టైంకి నేను ఎప్పుడు పెట్టను. నేను మీకు ఒక వీడియో చేసి పెట్టాను, మాకు 3 లక్షలు ఒకరు మోసం చేశారు అనేసి. వాళ్ళు ఈరోజు ఐపీ పెట్టేసి ఎవరెవరి దగ్గర అయితే లక్షలు లక్షలు తిన్నాడో వాళ్ళందరికీ నోటీసులు పంపించారు. నేను ఆ నోటీసులు, వాళ్ళ ఫోటోలు దగ్గర నుంచి అన్నీ నేను రేపు వీడియో చేస్తాను. ఆ వీడియోలో మొత్తం అన్నీ మీకు నేను చూపిస్తాను. ఎందుకంటే ఇప్పుడు నా దగ్గర లేవు ఫొటోస్ ఇవన్నీ. నేను అడిగాను కొంతమందికి ఫొటోస్. ఈరోజు నా దగ్గర ఉండేది మాత్రం వాళ్ళ అమ్మది కొడుకుది నెంబర్ మాత్రం ఉంది. వాళ్ళు మాకు ఫోన్పేలో పంపించిన అమౌంట్ అది ఉన్నది, కొంచెం కొంచెం చేసి ఇచ్చేస్తాము అనేసి ఒకసారి 10, ఒకసారి 9 అలా చేసి ఇచ్చేవారు అనమాట. అది కూడా 3 లక్షలకి ఎంత ఇచ్చారు అది కూడా నేను మీకు చూపిస్తాను. ఇంక మేము మెసేజ్ పెట్టాం, అది చూశారు. వాళ్ళ అమ్మ నెంబర్ వాడు పెట్టాడు. మళ్ళీ ఏమో ఇప్పుడు మెసేజ్లు పెడుతుంటే దానికి ఎలాంటి రియాక్షన్ కానీ రిప్లై కానీ ఏది లేదు. నోటీసులు మాకు పంపించారు. ఇది ఎక్కడ న్యాయం అండి? మా డబ్బులు తినేసి ఆవిడ మా మీద కేకలేసేది. ఇప్పుడేమో తిరిగి నోటీసులు మాకే పంపించారు. అంటే ఆ తప్పు వాళ్ళే చేసి నోటీసులు వాళ్ళే పంపించి మరి మేమెవరి దగ్గరికి వెళ్ళాలి? మా ఆయనకి నేను ఎప్పటి నుంచో చెప్పాను, కోట్లు అయ్యి కోట్లు అయ్యి కోట్లు అయ్యి అంటే మా ఆయన అసలు వినిపించుకోలే. కోట్లు అయ్యి ఇదంతాను తెలుస్తుంది వాళ్ళకి, మనం అంటే స్టాండ్ తీసుకోవాలి ఫస్ట్ అనేసి మా ఆయన అస్సలు అంటే అస్సలు వినిపించుకోలేదు. వాళ్ళది అన్నీ నేను పంపిస్తానండి. ఆవిడ తిరిగి మా మీద కేకలేసి చాలా దీనిగా చేసింది. ఆ రికార్డింగ్స్ లేవు నా దగ్గర, ఆ రికార్డ్ చేయలేదు మేము. అది చేసింది పెద్ద తప్పు, రికార్డింగ్స్ చేయకపోవడం. నోటీస్ అందింది. ఆ నోటీసు వాళ్ళ ఫోటోలు కూడా నేను వేస్తాను. ఈ వీడియోని ఎంత షేర్ చేస్తారో అంత మంచిది, ఎంత షేర్ చేస్తారో అంత మంచిది. అంటే ఈ రోజుల్లోని డబ్బు తినింది వాళ్ళే, తిరిగి తిరిగి అందరికీ నోటీసులు ఇచ్చింది వాళ్ళే. ఐవి పెట్టడం అంటే వాడు మా ఎదురు నుంచి వెళ్ళిపోయినా కూడా మేము ఒక మాట కూడా అనలేము. ఐపీ అర్థం అదంట.
మొన్నటి వరకు మా ఆయన వద్దు, ఏమనొద్దు, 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 డబ్బులు ఇచ్చేస్తారు మళ్ళీ ఏమనొద్దు అనే చెప్పారు. సరే ఇచ్చేస్తారనేసి నేను కూడా సైలెంట్గా ఊరుకున్నాను. సరే ఏమో నిజంగానే ఇచ్చేస్తారేమో అనేసి. ఇప్పుడు ఆ నమ్మకం కూడా పోయింది పూర్తిగా. నేను మా ఆయన ఎప్పుడు వెళ్ళారు, చాలా కంట్రోల్ చేసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ నేను ఏడుస్తే అతను ఇంకా డీలా పడిపోతారనేసి. నిజంగా మీకు దండం పెడతాను, ఈ వీడియో ఎంత షేర్ చేస్తారో అంత మంచిది. ఎందుకంటే నేను ఈ వీడియోకి లైక్స్ అడగట్లేదు, ఏం అడగట్లేదు. ఈ వీడియో కొంచెం లాంగ్ అయినా నన్ను క్షమించండి. వాళ్ళ కోసం నేను చెప్పాలి. కూతురేమో, వాడికి ఒక కూతురు కూడా ఉంది. ఇప్పుడు వాళ్ళ ఆవిడ ట్యూమర్తో బాధపడుతుంది. ఎంతమందిని మోసం చేస్తుంటే ఇంకా ఎన్ని రోగాలు వచ్చిపోతుంది అది. దానికి ఒక ఆడపిల్ల ఉంది, దానికి ఒక పెళ్లి చేయాలి. అదంతా ఈ పాపం అంతా ఎక్కడ కూడగట్టుకుంటారు? ఎలాంటి దరిద్రుడు ఉన్నాడు. ఆ నిజంగా నా ఎదురుకు వస్తే అది కానీ అడిగాని రెండు చెంపలు వాయించి, ఇది యూట్యూబ్లోనే నేను బూతులు మాట్లాడకూడదు. ఈ వీడియో కనుక వాళ్ళ దాకా వెళ్తే మాత్రం వేస్ట్ ముండా, నీకు నిజంగా నువ్వు మనిషివా అసలు? ఎంతమందిని మోసం చేస్తావు? పోనీ ఒకరి దగ్గర 4 కోట్లు 50 తులాల బంగారం అండి. వాళ్ళ బంగారం ఇప్పటికీ బ్యాంక్లో ఉంది. వాడికి కూడా నోటీస్ పంపించాడు ఆ ఎదవ. ఏం చెప్పింది తెలుసండి మాకు? మా ఆయన లేడు, ఇది రైలు కింద బుర్ర పెట్టేసి చచ్చిపోయాడు అని. మా ఆయనకన్నాను, మొగుడు లేకపోతే పెళ్ళం ఎలా ఉంటుంది, ఉన్నాడు వాడు దాని దగ్గరే ఉన్నాడు, అది అబద్ధం చెప్తుంది అని చెప్పారు. మా ఆయన అందరినీ నమ్మేస్తారండి. పెద్ద ప్రాబ్లం మా ఆయనతో ఏంటంటే అందరినీ నమ్మేస్తారు. ఎవరైనా ఇంత కష్టం అన్నీ ఉన్నది అంటే వాళ్ళకి ఇచ్చేస్తారు. ఈరోజు మేము బాధపడుతున్నాం. కొంచెం కొంచెం సంతోషపడదాం అంటే దేవుడు మాకు దేవుడు చేస్తాడు, మేము చేసుకున్నామో లేకపోతే అవతల వచ్చి మాకు చేస్తారో తెలియదు, కానీ వెంటనే ఇంకో కష్టం ఇస్తాడనమాట. దయచేసి ఈ వీడియో షేర్ చేస్తారనుకుంటున్నాను. అంటే ఏమని పెట్టాడంటే, నేను ఇన్ని లక్షలు అందరి దగ్గర తీసుకున్నాను, నేనేమో ఇవ్వలేను, నా పరిస్థితి బాగాలేదు అనేసి. వాళ్ళ ఊర్లోని వాళ్ళది ఉండండి చెప్తాను, వాళ్ళ ఊరు అంపోలండి, వాళ్ళది అంపోలు అనమాట. వాడి పేరు అంపోలు. నేను మీకు స్క్రీన్ షాట్ పెడతాను ఇక్కడ, అక్కడ ఉంటుంది చూడండి వాడి నెంబరు. వాడి నెంబరు అది, వాడి నెంబరు ఏమో తెలియదు కానీ వాడిది నాకు ఫోన్పేలో డబ్బులు పంపించేవారు. నాకు 3 టైమ్స్ పంపించారండి. ఒకసారి 9,000, 9,000, 10,000. మా ఆయనకేమో ఒకసారి 9,000 ఇచ్చారు అంతేను. అదేమో అది స్క్రీన్ షాట్ తీసి పెడతాను, దాని మీద నెంబర్ అయితే కనిపించదు కదా ఫోన్పేది. కొడుకుది తల్లిది, కిరణ్ మామ్ అని ఉంటుంది వాళ్ళ అమ్మది. ఆ వేస్ట్ ముండది, ఆ వేస్ట్ ముండే ఇష్టం వచ్చినట్టు అరిచింది ఫోన్లోని. ఎంత దీనిగా మాట్లాడిందంటే, అంటే డబ్బు ఇచ్చింది మేము, తిరిగి అదేమో మా మీద అరుస్తుంది. మా ఆయన అంత అరిచినా కూడా నిజం చెప్తున్నానండి, సరే ఇచ్చేస్తుంది ఇచ్చేస్తుంది, వద్దు నువ్వు కేకలేకు, ఇస్తుంది, నువ్వు కేకలేస్తే మళ్ళీ ఇవ్వదు, ఇచ్చేస్తుంది ఇచ్చేస్తుంది అన్నారు. నాకు తెలుసు అది ఇవ్వదు, అది పెద్ద బోకు, అది ఇవ్వదని నాకు తెలుసండి. అది వాళ్ళు ముందు చెన్నైలో ఉండేవారు. చెన్నై నుంచి అక్కడ ఏ ఎదవ పనులు చేసి ఇక్కడికి వచ్చాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత బెట్టింగ్లు, క్రికెట్ బెట్టింగ్లు, ఇంకేమో వీళ్ళు ఇసుక స్మగ్లింగ్ ఇవన్నీ చేసేవారు. ఆల్రెడీ ఫస్ట్ మేము ఇవ్వకముందు వాడి ఇంటి దగ్గర వాళ్ళేమో ఒకళ్ళు కారులోని వచ్చి వాడికి తన్నారు. వాడికి తన్ని వీళ్ళిద్దరు కొట్టుకున్నారు, షర్ట్లు చింపుకొని బట్టలు చింపుకునే వరకు కొట్టుకున్నారు వాళ్ళు. మేము చూసాం. అది చూసిన తర్వాత కూడా మా ఆయనకి అన్నాను, వద్దు ఆడేమో ఇలా ఇలా దీంట్లో ఉన్నాడు, వద్దు వద్దు అని అంటే ఆడు అయ్యా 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 అనేసి పల్లెటూరు, నాకు ఆడు ఊరు ఇక్కడేనండి, వాళ్ళ నాన్న కూడా ఇక్కడే ఉండేవాడండి, పల్లెటూరుడు కదా. అయ్యా అయ్యా అని పెద్ద కొయ్యి పెట్టాడు ఇప్పుడు అందరికీను. ఎవరెవరి దగ్గర డబ్బులు తీసుకున్నాడు అందరికీ పెద్ద కొయ్యే పెట్టాడు ఇప్పుడు ఆడు. ఆ ముందు ఇస్తేనేమో ఎలా చెప్పి మళ్ళీ తర్వాత ఏమో లేదు నేను ఇచ్చేస్తాను, భూములు అమ్మేసి ఇచ్చేస్తాను, అది అమ్మేసి ఇచ్చేస్తాను అనేసి ఎన్ని చెప్పాడండి. ఇప్పుడేమో ఐబీ పెట్టేసి అందరికీ నోటీసులు పంపించాడు. రేపు మీకు నేను ఆ నోటీసు ఇప్పుడు మా ఆయన తీసుకోవడానికి వెళ్ళారు ఆ నోటీసు, ఇంకేమో ఫొటోస్. నాకు నిజంగా బీపీ లెగిసిపోతుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. మా ఆయన ఎదురు ఏడిస్తే అతను ఇంకా డీలా పడిపోతారని సైలెంట్గా ఊరుకున్నాను, సైలెంట్గా ఊరుకున్నాను. దయచేసి మీ అందరికీ ఒకటే కోరుకుంటున్నాను, ఇది నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, అడుక్కుంటున్నాను, ఈ వీడియోని షేర్ చేయండి. నాకు ఈ వీడియో మీద రూపాయి రాకపోయినా పర్లేదు కానీ షేర్ చేయండి దయచేసి. నాకు పెద్దగా వచ్చేది ఏమి ఉండదండి అక్కడ. నాకు వచ్చేది ఒక 200, 300, అంటే 300 అలానే వ్యూస్ వస్తాయి తప్ప నాకు వచ్చేది ఏం లేదు. ఈ వీడియో మాత్రం షేర్ చేయండి. ఈ వీడియో షేర్ చేసి నాకు పుణ్యం కట్టుకోండి, నిజంగానే చెప్తున్నా. ఎందుకంటే నేను వాళ్ళ ఫోటోలు కూడా పెడతాను రేపు, వాళ్ళని షేర్ చేసి అందరికీ తెలియనివ్వండి ఈడంత దగులుబాజీ, ఈడింత మోసగాడు అనేసి. దయచేసి నేను రేపు పెడతాను ఆ వీడియో, షేర్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మీ అందరికీ నేను రిక్వెస్ట్గా అడుక్కుంటున్నాను. నేను ఇంతవరకు ఏ విషయంలో కూడా ఎంతగా అడుక్కోలేదు. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. వాడికి అందులో నేను పెట్టిన నెంబర్లు అందరు కలిసి వాడికి ఫోన్లు చేయండి, దయచేసి చేయండి.